ఆంధ్రప్రదేశ్లో శాసనసభకు పార్లమెంట్కి ఎన్నికలు జరగబోతున్నాయి, సమీపిస్తూ ఉన్నాయి. ఇక రేపటి నుంచి కూడా పద్దెనిమిదవ తేదీ నుంచి కూడా నామినేషన్ల స్వీకరణ ప్రారంభమవుతుంది. ఈ క్రమంలో ఇప్పటి వరకు వెలువడినటువంటి దాదాపు అన్ని సర్వే ఫలితాలు మెజారిటీ అన్నీ కూడా అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రెండోసారి ప్రభుత్వాన్ని కంటిన్యూ చేస్తుంది అని చెప్పి సర్వే ఫలితాలు చెబితే ఏదో అరో ఒకటో మొత్తం మీద అయితే టీడీపీ కూటమి అధికారంలోకి వస్తాయి అని అయితే చెప్పాయి. రాష్ట్ర స్థాయి నుంచి జాతీయం వరకు కూడా దాదాపు అన్ని సర్వే ఫలితాలు అండ్ కాసింత క్రెడిబిలిటీ ఉన్నటువంటి సర్వే సంస్థలన్నీ కూడా జగన్ గారిని అధికారంలో కూర్చోబెట్టాయి రెండోసారి. అండ్ తాజాగా ఎన్డీటీవీ తన ఒపీనియన్ పోల్ సర్వే ఫలితాలను కూడా వెల్లడించింది. నా ఎన్డీటీవీ తాజాగా నాకు తెలిసి ఇదే అనుకుంటా ఇంకా లాస్ట్ సర్వే. ఇంక ఎన్నికలు ఇంకా రేపటి నుంచి సర్వేలు బంద్ కదా, నామినేషన్ల స్వీకరణ ప్రారంభమైతే సర్వేలన్నీ బంద్, ఇంక ఇవ్వరు, ఇవ్వకూడదు కదా. సో మైట్ బి ఎన్డీటీవీదే లాస్ట్ కావచ్చు. సో ఎన్డీటీవీ తన ఒపీనియన్ పోల్లో ఆ సర్వే ఫలితాలు వెల్లడించుకుంటూ పార్లమెంటు ఫలితాలకు సంబంధించే వాళ్ళు ఇవి ప్రకటించారు. మైట్ బి దాన్ని మనం అసెంబ్లీలకు అన్వయించుకోవాల్సి ఉంటే ఎన్ని వస్తాయి అని చెప్పి ఒక అంచనాకు రావచ్చేమో. అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పదహారు సీట్లు ఖచ్చితంగా వస్తాయి అని చెప్పింది ఎన్డీటీవీ, పదహారు ఎంపీ సీట్లు. అండ్ మరి టీడీపీ జనసేనకు వచ్చే సీట్ల విషయంలో అయినా కనుక క్లారిటీ చెప్పకపోయినా మిగిలినవి ఏమన్నా కనుక టీడీపీకి జనసేన కాసింత ఎడ్జ్ ఉండడమో లేకపోతే ఏమన్నా టఫ్ ఫైట్ ఉండడమో జరుగుతుందేమో. పదహారు ఎంపీ సీట్లు అయితే వైసీపీ ఖాతాలో వేశారు. అండ్ తెలంగాణకు సంబంధించి కూడా ఎంపీ స్థానాలకు సంబంధించి అక్కడ ఎంపీనే కదా, ఎమ్మెల్యే లేదుగా, ఆ ఫలితాలు కూడా ప్రకటించారు. అక్కడ తెలంగాణలో ఉన్న అధికార కాంగ్రెస్ పార్టీకి తొమ్మిది ఎంపీ స్థానాలు కట్టబెడితే భారతీయ జనతా పార్టీకి నాలుగు ఎంపీ స్థానాలు, బీఆర్ఎస్కి అయితే మూడు ఎంపీ స్థానాలను ఎన్డీటీవీ తన ఒపీనియన్ పోల్ సర్వేలో అయితే వెల్లడించింది.